కర్నూలు విజయసారథి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల అండదండలతో రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాలలో జగన్ సాగించిన సైకో పాలనకు చరమగీతం పాడి కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు నాంది పలికారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జూన్ పన్నెండున పదవి బాధ్యతలు చేపట్టి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు విలేకరులతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్ర ఉద్యోగులకు కనీసం జీతాలు ఇవ్వలేని దుస్థితిలో ఉండి ప్రతి నెల అప్పులు చేసి రాష్ట్రాన్ని అన్ని విధాలుగా దివాలా తీయించారు. అలాంటి పరిస్థితులలో చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత తనకున్న పాలన అనుభవంతో ఎన్నో అసాధ్యమైన అంశాలను కూడా తనకు అనుకూలంగా మలుచుకొని పాలనను గాడిలోకి తీసుకొచ్చారని, అసాధ్యులను సైతం సాధ్యం చేశారని తెలిపారు.
అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి నూరు రోజులు అయిపోయింది. నూరు రోజుల పరిపాలన ప్రతి ఒక్కరు కూడా గ్రాండ్ సక్సెస్. కూటమి ప్రభుత్వం బాగుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన ఈ నూరు రోజుల్లో చెప్పిన పని పూర్తి సక్సెస్ అయినాయి. సూపర్ సక్సెస్లో కొన్ని ఇచ్చాడు, కొన్ని తొందరలో కూడా అయిపోతున్నాయి. ఉద్యోగస్తులకు సకాలంలో జీతాలు, పింఛన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా కొన్ని ఇవ్వాలి, అవి కూడా జరుగుతాయి. ఇన్ని చెప్పిన ప్రకారం మాట నిలుపుకున్న వ్యక్తి భారతదేశం నెంబర్ వన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే చెప్పిన మాట పేద ప్రజలకు ఇచ్చిన ఎన్నికల వాగ్దాన్ని నిలబెట్టుకొని ఈరోజు సూపర్ సక్సెస్, గ్రాండ్ సక్సెస్ అయింది. ఈ నూరు రోజుల పరిపాలన చూస్తుంటే చరిత్రలో ఏ ఒక్కరు కూడా ఐదేళ్ళు టైం ఇచ్చిన నూరు రోజులు ఇంత పూర్తి చేసే వ్యక్తి ఏ నాయకుడు భారతదేశంలో లేడు. చంద్రబాబు విజన్, చంద్రబాబు నాయుడు ముందు చూపు ఏ ఒక్క నాయకుడికి లేదు. చంద్రబాబు నాయుడు ముందు చూపు ఉంది కాబట్టి ఆదాయం ఎట్లా తేవాలి, ఖజానా ఎట్లా నింపాలి, పేద ప్రజలు ఎట్లా ఆదుకోవాలి, పేద ప్రజలకు ఏ విధంగా సాయం చేయాలి, పేద ప్రజల యొక్క వాళ్ళ ఆకలి ఏ విధంగా తీర్చాలి అనే శక్తి, యుక్తి చంద్రబాబు నాయుడు ఉంది. కాబట్టే ఈ రాష్ట్రం నూరు రోజుల్లో చంద్రబాబు నాయుడు ప్రజల మన్నను కొని ప్రజల గుండెల్లో ఆరాధ్య దైవంగా నిలిచినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఇవాళ మొన్న నిన్న విజయవాడలో జరిగిన మీటింగులో, కూటమి మీటింగులో పవన్ కళ్యాణ్ కూడా బ్రహ్మాండంగా మెచ్చుకున్నాడు. అసలుకు ఇంత సక్సెస్గా ఇంత కష్టపడినటువంటి వ్యక్తిని నేను ఎక్కడ చూడలేదు. అదేవిధంగా ఏ విధంగా అయితే విజయవాడ వరదలు వచ్చి మునిగిపోయి మురుగునీటిలో కానీ లెక్క చేయకుండా పది రోజులు కుటుంబాన్ని వదిలేసి, ఇల్లు వదిలేసి ప్రజల ముందుండి రా ఆ యొక్క అమరావతి రచించినటువంటి మహానాయుడు చంద్రబాబు నాయుడు మహానుభావుడు. అదేవిధంగా అమరావతిని పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు పేరు వస్తుంది, అమరావతిని పూర్తి నాశనం చేయాలనే ఉద్దేశంతో కుట్రపని జగన్మోహన్ రెడ్డి అక్కడ ఇసుక తీసే పడవల బోట్లను ఒక్కొక్క యాభై టన్నులు మోసే యాభై టన్నులు కలిగినటువంటి బోట్లను ఢీ కొట్టించి ఈ యొక్క ప్రకాశం బ్యారేజ్ కూల్చేదానికి నాశనం చేసేందుకు కుట్ర పన్నేటటువంటి దుర్మార్గుడు, దుష్టుడు. ఈ దేశానికి ఇటువంటి దుర్మార్గుడు, ఇటువంటి ముఖ్యమంత్రి అయినాడే, ఇటువంటి దుర్మార్గుడు ఓటు వేశామే, ఇటువంటి చెత్త నాయకుడు, చెత్త ముండా కొడుకు, ఇటువంటి వాడు ఈ రాష్ట్రానికి ఎందుకు పుట్టాడని చెప్పేసి ప్రజలందరూ అలా అల్లాడిపోతున్నారు. ప్రజలు ఏమనుకుంటున్నారో అర్థం కాకుండా నీవు ప్రజలను కాపాడే వ్యక్తివే, ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తివే, నీవు ప్రకాశం బ్యారేజ్ కూలుస్తావా, ఇంత కుట్ర పన్నుతావా? అందుకనే చంద్రబాబు నాయుడు నేను విజ్ఞప్తి చేస్తున్నా, నేను మనస్ఫూర్తిగా ప్రజల తరపున అడుగుతున్నా, నేను ఒక ఒక ఓటర్గా అడుగుతున్నా, ఇవాళ సార్ మీరు దయచేసి ఇవాళ ప్రకాశం బ్యారేజీని కూల్చేదాన్ని కుట్ర పన్నిన జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టద్దండి. నూరు రోజుల మీ పరిపాలన విధానంలో ఇది కూడా ఒకటి చేసి ఈ దుర్మార్గుని తగినటువంటి శిక్ష విధించాలా. ఈ దుర్మార్గునికి చరిత్రలో ఏ రాష్ట్రంలో ఇటువంటి తప్పులు చేసినటువంటి ప్రజల సొమ్ము దోచుకొని ప్రజల యొక్క ప్రాణాలు బలికొట్టి రా రాజధాని ఉన్నటువంటి అమరావతిని పూర్తిగా నీటిపాలు చేయాలని కుట్రపన్నినటువంటి ఈ దుర్మార్గుని చరిత్రలో మర్చిపో విధంగా శిక్ష విధించాలి. ఇది ప్రజల కోరిక, ఇది ప్రజల తరపున నేను మాట్లాడుతున్నా. దయచేసి దీన్ని వదిలి వదిలిపెట్టద్దండి. ఎందుకంటే ఒక్కరికిన బుద్ధి చెప్తే చరిత్రలో మళ్ళీ ఏ ఒక్కడి ఇటువంటి పని చెయ్యడు. అందుకనే పరిపాలన బ్రహ్మాండం జరుగుతూ ఉంది, ప్రజలు మెచ్చుకుంటున్నారు.